భారతీయ సినీ చరిత్రలో మరో తెలుగు సినిమా రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పటివరకు ఏ భారతీయ సినిమా సాధించిన విధంగా తొలి రోజు అత్యధిక వసూళ్లు రాబట్టిన మూవీగా pushpa 2 నిలిచింది. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన యాక్షన్ థ్రిల్లర్ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 294 కోట్లు కలెక్ట్ చేసింది. చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అఫీషియల్గా ప్రకటన చేసింది. డిసెంబర్ 4న రాత్రి నుంచి థియేటర్లో సందడి చేసిన pushpa 2 కలెక్షన్ల పరంగా ఓవర్సీస్లో కూడా టాప్లో కొనసాగుతోంది. హిందీలో కూడా pushpa 2 తొలి రోజు రికార్డు క్రియేట్ చేసింది. 72 కోట్ల రూపాయల నెట్ వసూళ్లు వచ్చింది. గ్రాస్ మరింత వసూళ్లు తీసుకువచ్చింది. నార్త్ అమెరికాలో కూడా pushpa 2 రూల్ కొనసాగింది. ఇప్పటివరకు $5 మిలియన్ వసూలు చేసింది. ఇక తొలి రోజు వసూళ్లలో త్రిబుల్ ఆర్ సినిమా 223 కోట్లతో ఇప్పటివరకు ఫస్ట్ ప్లేస్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆ చిత్రాన్ని pushpa 2 అధిగమించింది. 294 కోట్లతో ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతుంది. ఇక బాహుబలి 2 214 కోట్లతో మూడో స్థానంలో ఉంది. తర్వాత కల్కి 182 కోట్లతో ఆ స్థానంలో నిలిచింది. ఇక సలార్ 165 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. కేజీఎఫ్ చాప్టర్ 2కి 162 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. దేవరాకి 145 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. లియో సినిమాకి 142 కోట్ల రూపాయలు వచ్చాయి తొలి రోజు. తర్వాత ప్రభాస్ ఆదిపురుష్ సినిమా 136 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. తర్వాత షారూక్ జవాన్ సినిమా 129 కోట్ల రూపాయలు వచ్చేలా టాప్ 10 సినిమాలు వసూళ్ల పరంగా ఉన్నాయి. అన్నీ కూడా 100 నుంచి 200 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చినాయి తొలి రోజు. ఇక్కడ ఆసక్తికరమైన విషయాన్ని గమనించాలి. ఈ టాప్ 10లో తొలి 5 స్థానాల్లో తెలుగు సినిమాలే ఉన్నాయి. సో చూసుకున్నట్లయితే pushpa 2, అలాగే త్రిబుల్ ఆర్, ఆ తర్వాత బాహుబలి 2, ఆ తర్వాత కల్కి, తర్వాత సలార్. సో ఈ 5 సినిమాలు కూడా అద్భుతమైనటువంటి రేంజ్లో తొలి రోజు కలెక్షన్స్ తీసుకువచ్చాయి. ఈ సినిమా గురించి చాలా పాజిటివ్ టాక్ వస్తుంది. సుకుమార్ టేకింగ్ చాలా బాగుందని, అల్లు అర్జున్ నటన, డ్యాన్స్, రష్మిక, శ్రీలీల అందాలు, దేవిశ్రీ మ్యూజిక్ అన్నీ కూడా సినిమాకి విజయ పదంలో నడపడానికి ముందు కారణమయ్యని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా జాతర ఎపిసోడ్ సినిమాకి హైలైట్గా నిలిచింది. అల్లు అర్జున్ నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు ఈ సినిమాలో. దాదాపు 3 సంవత్సరాలు ఈ సినిమా కోసం కష్టపడ్డారు బన్నీ. ఇప్పుడు అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని సంపాదించుకున్నారు ఈ సినిమాతో అంటున్నారు అందరూ కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే థియేటర్లో పూనకాలు వస్తున్నాయి ఈ సినిమా చూసి. ఇక pushpa 3 the rampage కూడా ఉంటుందని చివరిలో ప్రకటన వచ్చింది. అయితే మరో 2-3 ఏళ్ల తర్వాతే పార్ట్ 3 ఉండే అవకాశం ఉంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.